ఏపీలో భవితవ్యం కనబడబోతుంది. ఆ రోజు గొంతు తడారకుండా నీళ్లు దగ్గర పెట్టుకొని మరీ కూర్చోండి. ప్రశాంత్ కిషోర్ పోస్ట్. సార్వత్రిక ఎన్నికల్లో భాజపా 300 పైగా సీట్లు సాధిస్తుందని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అంచనా వేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఆయన వేసిన పోస్టులో తన అంచనాల్లో ఎలాంటి మార్పు లేదనే ఉద్దేశం కనిపించింది. అలాగే నిరాశలో కూరుకుపోయిన వారికి ఒక సలహా కూడా ఇచ్చారు. జూన్ 4న మీ గొంతు తడారిపోకుండా నీళ్లు దగ్గర పెట్టుకోండి అని ఎద్దేవా కూడా చేశారు. ఆ రోజున సార్వత్రిక ఎన్నికల ఫలితాలు అయితే వెల్లడి కానున్నాయి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ గతంలో చెప్పిన కొన్ని అంచనాలు తలక్రిందులైన అనే విషయాన్ని అయితే ప్రస్తావించారు. ఆ క్రమంలోనే జర్నలిస్టులకు కిషోర్కు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ వీడియో వైరల్ అయిన కొద్దిసేపటికి ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టడం గమనార్హం. 2021లో వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ మెజార్టీ సాధిస్తుందని ఆయన చేసిన అంచనా నిజమైందని ఆ సందర్భంగా గుర్తు చేశారు. ఇదిలా ఉంటే ఎన్డీఏ 400 మార్కు దాటుతుందని మోడీ చెప్తున్న ప్రచారంపై ఓ మీడియా సంస్థ ప్రశాంత్ మాట్లాడుతూ ఇది సాధ్యం కాదన్నారు. అలాగే 270 కంటే దిగువకు కూడా పడిపోదని కూడా వెల్లడించారు. తూర్పు, దక్షిణ భారతంలోనూ కూడా ఆ పార్టీ సీట్లు ఓట్ల శాతం పరంగా గణనీయమైన పురోగతి కనబరుస్తుందని తెలిపారు. భాజపాను అడ్డుకునేందుకు ప్రతిపక్షానికి అవకాశం ఉండేవని, కానీ బద్ధకం, తప్పుడు వ్యూహాలతో వాటిని కాలదన్నుకుందని చెప్పేసి విశ్లేషించారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ప్రత్యర్థులు అయితే ఓడిపోవడం ఖాయం. బీజేపీకి 300 సీట్లు అయితే వస్తాయి. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే టీడీపీ కూటమి అయితే గెలుస్తుందని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారు. కూటమి అయితే గెలుస్తుందని ఖచ్చితంగాన, వైసీపీ అయితే ఓడిపోతుందని, జగన్ మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఆల్రెడీ ఇప్పటికే ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారన్నమాట ఈయన. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.